ఈరోజు కథ వేశ్య ప్రేమికుడు. విష్ణు ఓ సామాన్యమైన మనిషి. మధ్యతరగతి కుటుంబంలో పెరిగినవాడు. చిన్ననాటి నుంచి ప్రేమంటే కేవలం కథల్లోనే ఉండే ఒక అందమైన కలలా అనుకునేవాడు. కానీ అతని జీవితంలో ఆ భావన మారిన రోజు నదియాను కలిసిన రోజు. నదియా ఆమె ఒక వేశ్య. కానీ విష్ణు ఆమెను మొదటిసారి చూసినప్పుడు ఆమె కళ్ళల్లో ఉన్న మౌనాన్ని చూసి గుండె అదిరిపోయింది. ఆ కళ్ళలో ఏదో చెప్పలేని బాధ, ఆ చీకటి ప్రపంచంలోనే వెలుతురు కోసం తపించే తపన కనిపించింది. ఆమెను మొదటిసారి చూసిన రోజు అతనికి నేను ప్రేమలో పడుతున్నానేమో అన్న అనుమానం వచ్చింది. అతనికి తెలియకుండానే ఆమె దగ్గరికి వెళ్ళాడు. నీకు ఏమి కావాలి? ఆమె ప్రశ్నించింది, కంటిమీద కాటుకలా చూస్తూ. నీతో కొంచెం మాట్లాడాలి అన్నాడు విష్ణు నిజాయితీగా. ఆమెకు అలాంటి మాటలు వినడం కొత్త. మొదట ఆసక్తిగా, తరువాత ఆత్మీయంగా ఆమె అతనితో మాట్లాడడం మొదలుపెట్టింది. విష్ణు, నిన్ను ప్రేమిస్తున్నాను అని చెప్పాడు. కానీ ఈ ప్రేమ సాధ్యమేనా? నదియా కళ్ళల్లో కన్నీళ్లు తిరిగాయి. నన్ను ప్రేమించొద్దు విష్ణు. నేను నీకెప్పుడూ సరైన భార్యను కాలేను. ప్రేమకు హద్దులు లేవు నదియా. నీకు ఓ కొత్త జీవితం కావాలి అన్నాడు విష్ణు. ఆమె గుండె లోతుల్లో మెల్లిగా వెలిగిన వెలుగు ఆ మాటల ద్వారా స్పష్టమైపోయింది. ఒకసారి ఈ మనిషిని నమ్మి కొత్త జీవితం మొదలుపెడదామా? నదియాకు విష్ణు మాటలు మదిలో మారుమ్రోగుతున్నాయి. సమాజపు శిక్షలు, తన గత జీవితం తనను వెనక్కి లాగుతుంది. తనకు నిజమైన ప్రేమ దొరకదని, ఎవ్వరూ తనని ఒప్పుకోరని, ఈ చీకటి ప్రపంచం తానేంటో గుర్తు చేయకుండా ఊరుకోదని ఆమెకు తెలుసు. నేను నీకిష్టమేనా? నాకు సంతోషం కావాలని నువ్వు నిజంగా అనుకుంటున్నావా? విష్ణు ఆమె చెయ్యి పట్టుకున్నాడు. అవును నదియా. నీతో కొత్త జీవితాన్ని మొదలుపెట్టాలనుకుంటున్నాను. నదియాకు గుండె ఉక్కిరిబిక్కిరి అయింది. మొదటిసారి ఎవరో ఒకరు తనను నిజంగా అర్థం చేసుకోవాలని, ప్రేమించాలని కోరుకున్నానని చెప్పింది. కానీ ఈ ప్రేమకు విలువ ఇస్తుందా ఈ ప్రపంచం? ఒకరోజు రాత్రి ఆమె గదిలో కూర్చుని భవిష్యత్తును ఊహిస్తుంది. మిగతా మహిళల జీవితం ఎలా ఉందో చూసిన ప్రతిసారీ ఆమెకు భయం వేస్తుంది. తనదైన జీవితమే గడపాలా? లేక విష్ణు చెప్పిన కొత్త జీవితం నిజమేనా? ఇదే ఆలోచనలతో ఒకరోజు సాయంత్రం విష్ణుని కలిసింది. నిన్ను తీసుకువెళ్ళిపోతాను ఇక్కడి నుండి అన్నాడు. అవును. నిన్ను నాతో పాటు ఒక కొత్త జీవితంలోకి తీసుకువెళతాను. ఆ రాత్రి ఇద్దరూ అక్కడి నుంచి ఎస్కేప్ అయ్యారు. చీకటి వీధుల నుంచి ఒక కొత్త కాంతి వైపు పరిగెట్టింది. నదియా విష్ణుతో కలిసి ఆ ఊరిని వదిలేసి హైదరాబాద్కి వచ్చేసింది. చిన్న రెంటెడ్ హౌస్లో దిగారు. కొత్త జీవితం మొదలుపెట్టారు. కొత్తగా స్వేచ్ఛను చవిచూసే అవకాశం ఆమెకు ఇదే మొదటిసారి. కానీ కొత్త జీవితం మొదలైనప్పటికీ నదియా మనసులో భయాలు ఇంకా పొంచి ఉన్నాయి. ఇది నిజమేనా విష్ణు? నా జీవితం ఇంత సాధారణంగా మారిపోయిందా? విష్ణు ఆమె చేతిని పట్టుకున్నాడు. ప్రేమకు హద్దులు లేవు నదియా. నదియాకు అసలు అలాంటి జీవితం అసాధ్యమేనని అనిపించింది. కానీ ఈ కొత్త మార్పు ఎంతకాలం నిలుస్తుందో అన్న వెంటాడుతూనే ఉంది. ఒకరోజు విష్ణు ఇంటికి తిరిగి వచ్చేసరికి నదియా మూలన కూర్చుని ఏడుస్తూ ఉంది. నదియా, ఏమైంది? నేను ఎంత ట్రై చేసినా నా గతం నన్ను విడిచిపెట్టడం లేదు. నాకు బయట పని దొరకడం లేదు. ఎందుకంటే నా పేరు, నా గతం ఇంకా ఇక్కడే ఉంది. నేను ఎంత మారాలి అనుకున్నా సమాజం నన్ను గుర్తించదు. విష్ణు దగ్గరికి వచ్చి ఆమె ముఖాన్ని తన చేతుల్లోకి తీసుకున్నాడు. అవును, నిజమే. సమాజం మర్చిపోదు. కానీ మనం మన కోసం కొత్త ప్రపంచం సృష్టించుకోవాలి. మన కోసం మనమే నిలబడాలి. అది ఎలా? ఆమె కన్నీళ్లు తుడుచుకుంటూ అడిగింది. నీవు ఎప్పుడైనా ఆలోచించావా? నువ్వు ఏం కావాలనుకుంటున్నావో చెప్పు అన్నాడు. నదియా చిన్ననాటి కలలు గుర్తుచేసుకుంది. నాకు చిన్నప్పుడు బట్టల డిజైన్ చేయడమంటే చాలా ఇష్టం. నేను ఫ్యాషన్ డిజైనర్ కావాలనుకున్నా. కానీ ఈ జీవితంలోకి బందీనైపోయాను. విష్ణు చిరునవ్వుతో అన్నాడు. ఇప్పుడు ఖైదులో లేవు. మనం కొత్త జీవితాన్ని నిర్మించుకుందాం. నదియా కొత్త దారిని ఎంచుకుంది. మొదటిసారి తన కలల వైపు అడుగులు వేయడం మొదలుపెట్టింది. బయటి ప్రపంచం వాళ్ళను ఎలా చూస్తుందో, ఎవరు ఏమనుకుంటారో అన్న ఆలోచన లేకుండా ఒకరికొకరు మాత్రమే ప్రపంచంగా మారిపోయారు. కానీ ప్రేమ అనేది కేవలం గ్లామర్ కాదు. లోతైన అనుభూతి, బాధ, త్యాగం, అర్థం చేసుకోవడమే.
ఒకరోజు సాయంత్రం విష్ణు ఇంటికి రాగానే నదియా కాఫీ తీసుకు వచ్చింది. ఇవాళ ఎలా ఉంది పని? అని అడిగింది. విష్ణు నవ్వుతూ తన బ్యాగ్ పక్కన పెట్టాడు. బాగానే ఉంది. కానీ నువ్వు, నీ కోర్సు ఎలా సాగుతున్నాయి? నాకు తెలియదు విష్ణు. అక్కడ అందరూ నన్ను కొత్తగా చూడలేకపోతున్నారు. నా గతాన్ని గుర్తు చేసి కొందరు ఆడిపోసుకుంటున్నారు. నిజంగా నేను కొత్త జీవితం మొదలుపెట్టగలనా? విష్ణు ఆమెను మెల్లగా తాకాడు. నీవు మారిపోతున్నావు నదియా. మనం ఎలా అవ్వాలి అనుకుంటున్నామో అదే మన నిజమైన రూపం. ఆ మాటలు ఆమె గుండెల్లో ఒక కొత్త వెలుగును నింపాయి. ఒక రాత్రి ఇద్దరూ బాల్కనీలో నిలబడి ఉన్నారు. చల్లటి గాలి వీస్తోంది. నదియా తన తల విష్ణు భుజంపై పెట్టుకుంది. నిన్ను ప్రేమించాకే నిజమైన ప్రేమ అంటే ఏంటో తెలిసింది విష్ణు అంది నదియా. ఇదివరకు నేను శరీరాన్ని అమ్మి జీవించాను. కానీ ప్రేమ అనేది శరీరానికే పరిమితం కాదని తెలుసుకున్నాను. విష్ణు చిరునవ్వుతో ఆమె చేతిని గట్టిగా పట్టుకున్నాడు. నిదానంగా బెడ్ రూంలోకి తీసుకెళ్ళాడు. విష్ణు తన రొమ్ములని ఒకదాన్ని పిసుకుతూ, ఒకదాన్ని నాకుతూ ఆమె శరీరం అంతా ముద్దులతో ముంచెత్తేశాడు. ఆఖరికి తన పువ్వుని కూడా వదలలేదు. విపరీతంగా అదే పనిగా నాకడం మొదలుపెట్టాడు. నదియా మనసులో ఇలా అనుకుంటుంది. నేను ఎంతమందితో ఎన్నిసార్లు ఇలా చేసినా ఈ అనుభవం మాత్రం చాలా బాగుంది. సంతృప్తిగా, హాయిగా ఉంది అనుకుంది. కానీ విష్ణు మాత్రం ఆపకుండా ఆ పని చేస్తూనే ఉన్నాడు. నదియా కూడా చాలా సంతోషంగా అతనికి సహకరించింది. వారి కొత్త జీవితం చాలా అన్యోన్యంగా సాగుతుంది. శుభం.